హాయ్! నమస్తే అండి. చూసారు కదా, నువ్వుపప్పు శనగపలుకులు కలిపి శనగుండలు తయారు చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అర కేజీ శనగపలుకులు తీసుకున్నానండి. ఒక దళసరి కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. మనకి ఈ పప్పు ఉండలు తయారు చేసుకున్నప్పుడు ఈ పలుకులు వేగడంలోనే ఉంటుందండి అసలు టేస్ట్ అంతను. పలుకులు చక్కగా వేయించుకోవాలి. గాబరా గాబరాగా వేయించేసి పలుకులు వేయించకుండా మనం దించేస్తే అస్సలు టేస్ట్ ఉండవండి. పలుకులు మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. దలసటి కళాయి పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే నువ్వులు ఒక పావు కిలో తీసుకుంటున్నానండి. కళాయిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. వేరే ప్యాన్ పెట్టుకొని అందులోని అర కేజీ బెల్లం వేసుకుంటున్నానండి. నేను అర కేజీ శనగ పలుకులు, పావు కేజీ నువ్వులకి అర కేజీ బెల్లం మాత్రమే వేసుకుంటున్నానండి. అందులోని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పంచదార వేసుకుంటున్నానండి. పంచదార వేయడం వల్ల మనకి శనగపప్పు ఉండలు చేసిన తర్వాత అడుగుకి పాకంలా వచ్చేస్తుందండి. అలా కారకన్నా మనకి థిక్నెస్గా ఉండాలంటే కొంచెం అంత పంచదార వేసుకుంటే మనకి ఇది అస్సలు పాకం జారకన్నా ఉంటుంది. ఇదిగోండి, బెల్లం కరిగిన తర్వాత అదే కళాయిలోకి వడకట్టేసుకుంటున్నానండి. దీన్ని వడకట్టేసుకొని మనము ముద్రపాకం వచ్చేలా ఉడికించుకోవాలి. బాగా చక్కగా పెద్ద మంట పెట్టేసుకొని పాకం వచ్చేలా మనం కుక్ చేసుకోవాలి. చూడండి, దగ్గరగా అయ్యింది, పాకం వచ్చింది. వాటర్లో వేసుకొని ఇలా చూస్తే మనకు తెలుస్తుంది. నేను చిన్న బౌల్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం పాకం వేసానండి. ఇలా పట్టుకుంటే మనకు సాఫ్ట్గా ఉంది. సాఫ్ట్గా ఉండకూడదు, పట్టుకుంటే మనకి గట్టిగా తగలాలి. అలా అయితే మనకి కరెక్ట్గా పాకం వచ్చినట్లు. చూడండి, మళ్ళీ రెండోసారి వేసాను. అలా పట్టుకుంటే మనకి గట్టిగా తగులుతుంది. అలా అయితే మనకి పాకం వచ్చేసినట్లే. ఇప్పుడు ఇందులో సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న శనగ పలుకులు, నువ్వులు, శనగ పలుకులు తొక్క తీసేసుకోవాలండి. వచ్చేంత వరకు తొక్క తీసాను, మిగిలిన వదిలేసాను. అలాగే వీటిని ఇందులో వేసేసి బాగా కలిపేసేసేయాలి. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేరే ఒక ప్లేట్ మీద మనము నెయ్యి కొంచెం అప్లై చేసేసుకొని ఆ ప్లేట్లోకి తీసేయాలండి. మనము ఈ పాకాన్ని, ఈ శనగపలుకుల మిశ్రమాన్ని ఇందులోకి తీసేసేయాలి. తీసేసి మనము చేత్తోని వెంట వెంటనే తీసేస్తే తీసేసి ఉండలు చుడితే మనకి చేయి కాలిపోతుందండి, వేడివేడిగా ఉంటుంది. కానీ వేడివేడిగా ఉన్నప్పుడే మనము చుట్టేసుకోవాలి, లేకపోతే ఉండలు రావు. ఇలా చేతులకు కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని స్పూన్తో మనం కొంచెం కొంచెం ముద్ద తీసేసుకొని ఉండలు చుట్టేసుకోవాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఉండలు తయారు చేసేసి ఆ తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత షేప్ చేసుకోవచ్చు, రౌండ్గా చుట్టేసుకోవచ్చు. లేదంటే మనకి ఉండలు సరిగా రావు, త్వర త్వరగా చుట్టేసుకోవాలి.
చూడండి, ఇలాగా మొత్తం అన్ని ఉండలన్నీ తయారు చేసుకున్నానండి. ఈ కొలతలతో చేస్తే మాత్రము చాలా కరెక్ట్గా వచ్చేయండి. అస్సలు ఏమాత్రం ఎక్కువ అవ్వలేదు, ఏమాత్రం ఏది తక్కువ అవ్వలేదు. ఉండలు కూడా కరెక్ట్గా వచ్చాయి. మనము డబ్బాలో స్టోర్ చేసుకుని ఉంచుకున్నప్పుడు కూడా మనకి ఇలా అయితే పాకం కిందకు జారకన్నా ఉంటుందండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయంటే అసలు చాలా చక్కగా వచ్చాయి. చల్లారిపోయిన తర్వాత మొత్తం చల్లార్చుకొని మనము డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఇలా డబ్బాలో అన్నింటినీ స్టోర్ చేసుకుంటే మనకు చాలా రోజులు నిల్వ ఉంటాయి. మీకు ఇంకా ఒకవేళ మెత్తగా అయిపోయేవి సరిగా లేదు అని ఏమైనా డౌట్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. Thank you so much.